warangal జిల్లా దుగ్గొండి మండలం గొల్లపల్లి గ్రామ సర్పంచ్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా లడే నీలా శ్రీనివాస్ మాట్లాడుతూ దుగ్గొండి గ్రామంలో గత కొన్ని సంవత్సరాల నుండి అభివృద్ధి కొంతమేరకే అభివృద్ధి జరిగిందని, సీసీ రోడ్లు, డ్రైనేజీ, నీటి సమస్య, క్రీడా ప్రోత్సాహం, సెంట్రల్ లైటింగ్తో పాటు మౌలిక వసతులు కల్పిస్తానని, పార్టీలకు అతీతంగా గ్రామ సేవలు చేస్తానని తెలియజేశారు.
గుర్తుంచుకో, కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ
రిమోట్ గుర్తుంచుకో. జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్. దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం, దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వం జిందాబాద్, జిందాబాద్. రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే. గొల్లపల్లి గ్రామ పంచాయతీ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి రిమోట్ గుర్తుకే, రిమోట్ గుర్తుకే.
నా పేరు లోనె నీల శ్రీనివాసు. మాది గోపాలపురం గ్రామం, గొల్లపల్లి గ్రామ పంచాయతీ, మండలం దుగ్గొండి, warangal జిల్లా. మేము గోపాలపురం గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి పోటీ చేస్తున్నాము. గ్రామ ప్రజలందరూ మాది టీవీ రిమోట్ గుర్తొచ్చింది, అందరూ మాకు సర్పంచ్గా ఓటు వేయాలి, గెలిపించాలి ఓటు వేసి. ఈ అవకాశం ఇచ్చిన గౌరవనీయులైన మాధవరెడ్డి గారికి మా కృతజ్ఞత భావం తెలియజేస్తున్నాం.
పేరు లోనే శ్రీనివాస్, మా భార్య లోనే నీల. దుగ్గొండి మండలం గొల్లపల్లి గ్రామ పంచాయతీ జనరల్ మహిళకు రిజర్వ్ కావడం జరిగింది. ఈ జనరల్ మహిళ నుంచి మేము గత 17 నుంచి 20 సంవత్సరాల వరకు కాంగ్రెస్ పార్టీలో పనిచేసుకుంటూ వస్తున్నాం. దుగ్గొండి మండల కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులుగా పనిచేసిన మొన్నటిదాకా. ఈ నేను కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన సేవలకు గుర్తించి ఈరోజు ఈ జనరల్ మహిళా సీట్ల మా వైఫ్ నీలా గారికి ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా అవకాశం కల్పించారు. ఆ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకొని రేపు ఈ ఎన్నికల్లో ఎదుర్కొని మా టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని మేము గ్రామ ప్రజలకు కోరుకోవడం జరిగింది. ఎందుకంటే మేము గత 20 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాం. అప్పుడు నర్సంపేట నియోజకవర్గంలో అటు ఎమ్మెల్యే కానీ అటు ముఖ్యమంత్రి కానీ అనే అది లేకుండా ఇప్పుడు ఏంటంటే అటు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, ఇటు దొంతి మాధవరెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ గోపాలపురం సర్పంచ్గా మేము గెలిచి రేపు మాకున్నటువంటి విలేజ్లో ఉన్న సమస్యలను మేము ప్రతిదీ మా ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి పరిష్కరించడానికి కృషి చేస్తూ ఇందిరమ్మ ఇండ్లు కానీ మొన్న గత 6 నెలల కింద గ్రామంలోని 9 ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినాం.
రైతు బీమా ఇచ్చినాం, ఇందిరమ్మ చీరలు ఇచ్చినాం. ప్రతిదీ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కాబట్టి మేము ప్రతిదీ పనిచేసి గోపాలపురం గ్రామంలో మంచినీటి సమస్య అసలే రాకుండా పారిశుద్ధ్యం మీద, మంచినీటి మీద, సైడు డ్రైనేజీల మీద, అంతర్గత సీసీ రోడ్ల మీద మాకు 20 సంవత్సరాల అనుభవంలో మేము మాకున్న ఎమ్మెల్యే గారి చనువుతో రేపు గెలిచిన తర్వాత అన్ని అభివృద్ధి కార్యక్రమాలను విజయవంతంగా పూర్తి చేసి మళ్ళీ ఈ గోపాలపురం గొల్లపల్లి గ్రామ ప్రజల ఆశీస్సులు మాకు ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.